Lorry 1 ఎలా ఉంటుందన్న దానికి అంతకు మించి అంతకు మించి అంతకు మించి దూసుకుపోయింది భయ్యా. లారీకి బ్రేకులు లేవు, వెళ్తా వెళ్తూ వెళ్తూ వెళ్తూనే ఉంది. గూప్ బాంబ్స్. ఇంతకు ముందు ఇలాంటి సినిమా డ్రైవర్ రాముడు ఉండే, లారీ డ్రైవర్ రాముడు ఉండే, ఎన్నో లారీ సినిమా వచ్చినాయి. ఆ లారీకి ఈ లారీకి సంబంధం లేకుండా ఎక్కడెక్కడెక్కడ చైనా వాళ్ళని, జపాన్ వాళ్ళని కూడా పిల్లల్ని తీసుకొచ్చాడు భయ్యా ఈ సినిమాలోకి. నాకు ఒక ఈ సినిమాలో లైఫ్ ఇచ్చాడు భయ్యా, ఒక విలన్కి రైట్ హ్యాండ్గా నన్ను పెట్టాడు. మీరందరూ కూడా సినిమా చూడండి, చూసాక కూడా అప్పుడు Sreekanth Reddy గురించి, గోల్డ్ రెడ్డి గురించి మాట్లాడండి భయ్యా. నిజంగాను సినిమాలో ఒక మామూలుగా ఒక ఐటమ్ సాంగ్ ఏంటి అసలు, ఎవరు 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 సరిపోరు ఐటమ్ సాంగ్లు ఏంటి. మొత్తం 5 పాటలనే, 5 పాటలు కూడా మధుర మధుర బాణీలు, ఒక సంగీతం లెక్కలో, ఒక డైరెక్టర్ లెక్కలో, ఒక నిర్మాత, మొత్తం ఫైట్లు అన్నీ మన Sreekanth Reddy కష్టపడ్డాడు. ఒక్కరు వన్ మ్యాన్ ఆర్మీ భయ్యా, వన్ మ్యాన్ ఆర్మీ కింద కష్టపడ్డాడు. అలాంటి వాడిని ఎంకరేజ్ చేయండి. పెద్ద పెద్ద సినిమాలు, కోట్ల సినిమాలు తీస్తున్నారు, 5 రోజులు ఆడుతున్నాయా. ఆలోచించండి ఒక్కసారి, ఇలాంటి వాళ్ళు ఒక్కసారి సపోర్ట్ చేయండి భయ్యా. ఒక్కసారి చూస్తే మన చిన్నోళ్ళకి ఎంతోమంది ఇందులో అందరూ 100లో 97 మంది కొత్త వాళ్ళే భయ్యా ఈ సినిమాలో. లారీ 1 అస్సలు చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు. దేనికి దానికి యూత్కి మసాలా, మొత్తం రొమాన్స్, దేనికి తగ్గలేదు అసలు. Sreekanth Reddy అంటే యూట్యూబ్లో తగ్గడు, ఇక్కడ కూడా తగ్గలేదు, నిరూపించాడు భయ్యా. ఎవరు మిస్ అవ్వద్దు లారీ 1. లారీ 2 గురించి ప్రతి ఒక్కరు వెయిట్. గూప్ బాంబ్స్ ఫైటింగ్, ఆ ఫైటింగ్లు ఏంటి అసలు. పెద్ద సినిమాలు కూడా సినిమాలు చూడాలి, ఫైటింగ్ చూడలేదు మనం. ఈ సినిమాలు చూడండి వెళ్ళి. గూప్ బాంబ్స్ లారీ 2 కోసం వెయిటింగ్ చేయండి భయ్యా, మర్చిపోవద్దు. జై Sreekanth Reddy.